చాలామంది మనం చిన్నప్పుడు వేడివేడిగా పాలు పడేసుకోవడం కానీ, నీళ్లు పడేసుకోవడం కానీ, లేదు అమ్మ చేతిలో ఉన్నప్పుడు వాళ్ళు టీ తాగుతుంటే టీ మనం పడడం కానీ, ఇలా జరిగి స్కార్స్ అంటే ఘాట్లు లాంటివి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అవి ఓవర్ టైం చాలా ఇయర్స్ కొంతమందికి పెద్ద పెద్దగా ఉంటాయి. ఎస్పెషల్లీ బర్న్ ఇంజరీస్, నేను అన్నట్టు ఇలా వేడి వేడి పదార్థాలు పడినప్పుడు కొంచెం పెద్ద ఇంజరీస్ అవుతాయి. ఇంకా వేరే విధంగా వేరే వేరే స్కార్స్ అవుతూ ఉంటాయి. సో ఇలాంటి స్కార్స్ ఒక పది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల తర్వాత క్రానిక్ ఇరిటేషన్, అంటే క్రానికల్గా దాన్ని ఏదో ఒకటి ఇరిటేషన్ అవడం వల్ల అవి Cancer కింద మారే అవకాశం ఉంటుంది. ఈ Cancer ని స్పెసిఫిక్గా మార్జోలిన్స్ అల్సర్ అంటారు. ఇదొక స్క్వామస్ సెల్ కార్సినోమా అనమాట, Skin Cancer, చర్మం Cancer. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరికన్నా ఇలాగ ఎప్పటి నుంచో ఒక పెద్ద స్కార్ ఎస్పెషల్లీ ఓ పది ముప్పై సంవత్సరాల నుంచి ఉంది అనుకోండి, దాంట్లో ఏదైనా చిన్న పుండు మొదలైతే అది తొందరగా మానిపోవాలి. మూడు వారాల కంటే ఎక్కువ ఉండి మానట్లేదంటే మాత్రం కంపల్సరీ చెక్ చేయించుకోండి.